ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త బీసీ కులగణన నిర్వహించాలని అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్ర యాదవ్ అన్నారు. నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా యాదవ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు చింతల రవీంద్ర యాదవ్ మాట్లాడుతూ సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని, పేద యాదవులను ఆదుకోవాలని, అందుకు అనుగుణంగా ముందుకెళ్తామన్నారు. రాబో స్థానిక ఎన్నికల్లో యాదవులు సత్తా చాటాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టడం సంతోషంగా ఉందని, అన్ని కులాల సంఖ్యను, యాదవుల సంఖ్యను ఇంకా విపులంగా తెలపాలన్నారు. కులగణన యాదవ్ వర్గానికి అన్యాయం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గం చైర్మన్, ఎమ్మెల్సీలలో యాదవ్ వర్గం లేకపోవడం వల్ల యాదవ్ వర్గానికి తీరని అన్యాయం జరుగుతోందన్నారు. అంజన్ కుమార్ యాదవ్ కు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాబో స్థానిక ఎన్నికల్లో జిల్లా స్థాయిలో యాదవులు అవకాశాలు ఇవ్వాలన్నారు.
చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారి నాయకత్వం, చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారి నాయకత్వం, అఖిల భారత యాదవ మహాసభ చింతల బాబురావు యాదవ్ గారి నాయకత్వం.
గా కంటిన్యూస్ గా ఎన్నుకుంటా వస్తున్నారు. వారికి కూడా స్వాగతము. వేదికపై రావాల్సిందిగా జక్కుల రవీందర్ యాదవ్ గారిని కూడా మనవి చేస్తున్నాం. చూసే బాధ్యత మహిళా అధ్యక్షురాలిపై ఉంటుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన హోమియోపతిలో ఉద్దండుడు డాక్టర్ రవికిరణ్ గారు వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. చాలా ఫేమస్ డాక్టరు డాక్టర్ రవి.
నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన కనుక సదర్ పండుగ రాష్ట్ర పండుగ చేయాలని మొట్టమొదటిగా సంకల్పించింది అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ. పెద్దలు లక్ష్మణ్ యాదవ్ గారు, బాబు యాదవ్ గారు అనుమతితోటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన కనుక సదర్ పండుగ రాష్ట్ర పండుగ చేయాలని మొట్టమొదటిగా సంకల్పించింది అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ. పెద్దలు లక్ష్మణ్ యాదవ్ గారు, బాబు యాదవ్ గారు అనుమతితోటి.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. Thank you. Osmania హాస్పిటల్లో కానీ, ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో కానీ, ఇంకా ఏ హాస్పిటల్ సిటీలో ఉన్నా కూడా నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు ప్రతి ఒక్కరూ సీట్ కావాలని అంటున్నారు. మరి సీట్ కావాలంటే మంచి కాలేజీలో పోతే పది లక్షలు, పదిహేను లక్షలు, మరి భరించే పరిస్థితి మరి తల్లిదండ్రులకు ఉండదు. మరి మామూలు కాలేజీలోకి పోదామన్నా ఎనిమిది నుంచి పది లక్షలు. మరి ఒక్కరిద్దరు ఫోన్ చేసినప్పుడు నేను తెలియజేయనిది ఏమనగా, మరి దాదాపు మరి సీటు కొట్టి ఫ్రీ సీట్ వస్తుంది, సీట్ రాకపోతే కష్టమవుతుంది అక్క ఇంజనీరింగ్ చదవాలి అని అంటే, సో వాళ్ళకు సంబంధించి ఇట్లాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నగర నడిబొడ్డున ఒక కోచింగ్ సెంటర్ అనేది పెడతాము అతి త్వరలో అని తెలియజేస్తున్నాము. అదేవిధంగా సంఘం ఆధ్వర్యంలో మీ సహాయ సహకారాలు అండాదండలు ఆదరించాలని ప్రత్యేకంగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో హైదరాబాద్ జంట నగరాలలో సంబంధించి ఏ విషయంకైనా కూడా నాకు కులం నుంచే నేను లీడర్ అయినా ఇప్పుడు చెప్తా ఎప్పుడు చెప్తా, కాబట్టి నాకు కులం అంటే పిచ్చి, కాబట్టి కులం నుంచి ఎవ్వరు ఏదైనా కూడా ఇప్పటికీ మేము నేను ఇప్పుడు అడ్మిషన్స్ గొప్ప కాదు, ఇప్పటికీ ఒక ఏడుగురు యాదవ కుటుంబం వాళ్ళకి నేను మొన్ననే సీట్లు ఇప్పించినాను. సో నా నుంచి అయ్యేది ఏదైనా కూడా ఖచ్చితంగా చేస్తానని, విద్యా విషయంలో ఉపాధి విషయంలో నా వంతు సహాయక సహకారాలు రాత్రి పన్నెండు కొట్టినా కూడా నేను ఉంటానని మీకు తెలియజేస్తూ, మా అక్క చెల్లెళ్లకు రాబోయే ఎలక్షన్స్లలో మంచి అవకాశాలు ఉంటాయి. మరి రాబోయేది అంతా కూడా మహిళా రాజ్యం కాబట్టి ఇప్పటి నుంచి మరి గ్రామాలలో మండలాలలో మరి ఇక్కడ అన్నల సపోర్ట్ తీసుకొని మరి మనం కూడా కొంచెం తగ్గాలి, ఎందుకంటే నువ్వెంత నేనెంత అంటే ఏం కాదు. కాబట్టి పురుషులు లేనిదే స్త్రీలు లేరు కాబట్టి మరి పురుషులను గౌరవిస్తూ పురుషుల అండాదండలను మనం తీసుకుంటూ ముందరికి పోతే మరి గ్రామాలలో ఎవరైతే యాక్టివ్ మహిళలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి రాబోయే రోజులలో మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
వచ్చిన యాదవ సోదరులకు మరియు మేము త్వరలో ముఖ్యమంత్రిని కూడా కలిసి ఈ వినతి పత్రాలన్నీ కూడా ఇస్తున్నాము. ఇక్కడికి వచ్చిన యాదవ సోదరులకు అట్లాగే పాత్రికేయులకు అందరికీ కూడా మా అభినందనలు. మీరు సమయం కేటాయించినందుకు గాను ధన్యవాదాలు. కూడా సముచిత ప్రాతినిధ్యము వహిస్తే బాగుంటుందని మా విన్నపము. మూడో అంశము రాబోయే స్థానిక ఎన్నికలు, దానిలో డిస్టిక్ లెవెల్లో యాదవులు బాగా డిస్టిక్ లెవెల్లో యాదవులు మా మాజీ అధ్యక్షులు బాబురావు గారికి
అందరూ కూడా తలా ఒక చేతేస్తేనే సంఘం అనేది ముందరికి పోతుంది. మరి మంచికైనా చెడుకైనా మరి సంఘం పెద్దల సహాయ సహకారాలు నువ్వెంత నేనెంత మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ మా అక్క చెల్లెలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారిని కలుపుకొని పోతేనే మనం ముందరికి పోతాము.
చాలా చైతన్యమై పొలిటికల్ గా చాలా ఆస్పిరెంట్స్ ఉన్నారు. వాళ్లకు లోకల్ బాడీస్ లో రిప్రజెంటేషన్ కావాలని చెప్పేసి చాలా ఉత్సుకతతో ఉన్నారు. సో మా సంఖ్య తగ్గట్టు వాళ్లకు సముచిత స్థానము, అట్లాగే ఎలక్షన్లలో పోటీ చేసే అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మా మనవి. మూడో అంశం, నాలుగో అంశం మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వము కోకాపేటలో ఒక ఐదు ఎకరాల భూమిని ఇచ్చి ఐదు కోట్ల ఫండ్ని చేసి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ భవన నిర్మాణం పూర్తయి ఉన్నది.
దానికి గాను రాష్ట్ర ప్రభుత్వం కొంచెం సమయం కేటాయించి, మా విన్నతి రేవంత్ రెడ్డి గారు సీఎం గారితో విన్నతి, అందరము ఒకసారి మీరు సమయం ఇస్తే దాన్ని ఇనాగ్రేషన్ కి సమయం ఇస్తే వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే బాగుంటది. కనీసం ఒక ఇరవై వేలు ముప్పై వేలు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తం నుంచి అందరూ దాన్ని వచ్చి ఇచ్చేసి ఒక వాళ్ళకు గర్వకారణంగా నిలుస్తుంది ఆ భవనము. ఎందుకంటే దాని పేరే ఆత్మగౌరవ భవనంగా మాకు ఇవ్వడం జరిగింది. అందరి యాదవులు ఆత్మగౌరవం దాంట్లో కాపాడుతుంది. దాంట్లో అందరికీ అటు ట్రైనింగ్ విషయాలు కానీ, లేకపోతే ఏమైనా రాష్ట్ర స్థాయి మీటింగ్స్ ఉంటే కానీ, ఎడ్యుకేషన్ కి సంబంధించి, కల్చరల్ కి సంబంధించి ఆ దాంట్లో కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాకు అవకాశం ఉంటది. సో రాష్ట్ర ప్రభుత్వం నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, అతి త్వరలో దాన్ని ఇనాగ్రేషన్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి. సో ఇక్కడ ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈరోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా యాదవులకున్న కొన్ని ముఖ్య అంశములు, అట్లాగే ప్రభుత్వం ద్వారా వాళ్లకు విన్నపించుకోవాలనుకున్న కొన్ని ముఖ్య అంశాలు ఈరోజు ఇక్కడ చర్చించడం జరుగుతున్నది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన కులగణన ఏదైతే ఉందో దాన్ని అభినందిస్తున్నాము. అది పెద్ద ఎత్తున చేపట్టిన కార్యక్రమము. ఆ రిజల్ట్స్ అన్ని కూడా స్టేట్ గవర్నమెంట్ ధైర్యం చేసి అనౌన్స్ చేసింది. దాంట్లో ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కొంచెము దాన్ని సవరించి దాన్ని సవరించి అట్లాగే కేవలం బీసీ కులగణన కాకుండా మిగతా కులాలు కూడా దాంట్లో కలిపి మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మన సంఖ్య ఎంత ఉన్నది, అన్ని కులాల సంఖ్య ఎంత ఉన్నది, దాంట్లో యాదవుల సంఖ్య మరి బీసీల సంఖ్య ఎంత ఉన్నదో ఇంకొద్దిగా డీటెయిల్గా డీటెయిల్గా సర్వే చేసి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని కొంచెము తప్పులు దాంట్లో ఏమన్నా డొల్లితే గనక సవరించి మళ్ళీ రిలీజ్ చేస్తే బాగుంటుందని మా విన్నపము. అట్లాగే ఏదైతే రాష్ట్రంలో జరిగిందో రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట ఇవ్వడం జరిగింది, ఇదే పద్ధతిలో నేషనల్ లెవెల్లో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేస్తామని దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర నేషనల్ లెవెల్లో ఈ అంశం టేకప్ చేసి క్యాస్ట్ సెన్సెస్ చేస్తే గనక అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ గా రాజ్యాంగ పరంగా గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మన దేశంలో రిజర్వేషన్ పద్ధతి మరి ఎంప్లాయ్మెంట్ లో కానీ, స్టడీస్ లో కానీ, వివిధ రంగాల్లో కానీ చేపడుతున్నారు. ఇప్పటి వరకు కరెక్ట్ ఆ సంఖ్య, ఎవరి కుల సంఖ్య ఎంత ఉందో తేల్చకుండా రిజర్వేషన్ పర్సంటేజ్లు డిసైడ్ చేస్తే బహుశా కొన్ని కులాలకు అన్యాయం జరగవచ్చు. అట్లాగే బీసీలలో యాదవులకు కొంచెం అన్యాయం జరిగిందని మా భావన. సో ప్రామిస్ చేసినట్టుగా నేషనల్ లెవెల్లో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేసి వీలవుతే దాన్ని ఆధార్ బేస్డ్ క్యాస్ట్ సెన్సెస్ చేసి ఆధార్ కార్డులో కూడా క్యాస్ట్ అనేది రిజిస్టర్ చేసి, ఎందుకంటే దాదాపు ఈరోజు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం మందికి ఆధార్ కార్డులు ఉన్నాయి దేశం మొత్తం మీద. సో దాంట్లో క్యాస్ట్ అనేది యాడ్ చేసి, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ గా దాన్ని గుర్తిస్తున్నాం కాబట్టి చేసి ఆన్లైన్ పద్ధతిలో ఈ సంఖ్యని నిర్ధారిస్తే ఈ మిస్టేక్స్ అనేవి ఎక్కువ దొరకకుండా అక్యురేట్ డేటా వస్తుందని మా మనవి. దాన్ని టైం పట్టినా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పట్టినా అది అలా చేస్తే బాగుంటుందని మా మనవి. రెండో అంశం, ఇక్కడ మా రాష్ట్ర నాయకత్వము అట్లాగే జిల్లా నాయకత్వం కూడా ప్రతి ఒక్కరూ భావించే విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు సరి అయిన రిప్రజెంటేషన్ మంత్రివర్యంలో కానీ, చైర్మన్షిప్లలో కానీ, ఎమ్మెల్సీలలో కానీ మాకు ఏదైతే సంఖ్య ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దానికి అనుగుణంగా మాకు పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు. అట్లాగే ఏ క్యాబినెట్ లో కూడా గత ప్రభుత్వంలో ఒక యాదవుడు మంత్రి లేని క్యాబినెట్ లేదు. ఈసారి అన్ఫార్చునేట్ గా ఎవరు మంత్రులు లేరు. ఎవరికన్నా బాగా సూటబుల్ వ్యక్తికి కానీ, బాగా అనుభవం ఉన్న వ్యక్తికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మన అంజన్ కుమార్ యాదవ్ గారే ఉన్నారు కాంగ్రెస్ లో సీనియర్ నాయకులు, అలాంటి వ్యక్తులకు కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే బాగుంటదని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి అభిప్రాయం. అట్లాగే ఎప్పుడైతే ఎమ్మెల్సీ విషయానికి వచ్చిందో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా లాయల్ గా పనిచేస్తున్న యాదవులు ఉన్నారు. మా ఆర్ లక్ష్మణన్న గారు కూడా ఆ కోవకు చెందిన వ్యక్తే. ఆయన మొత్తం టోటల్ ఆయన లైఫ్ కాంగ్రెస్ ప్రభుత్వానికి డెడికేట్ చేశారు. అట్లాంటి వారి సేవలను గుర్తించి వాళ్లకు సముచిత పదవులు, ఎమ్మెల్సీ లాంటి పదవులు ఇవ్వాలనేది మా డిమాండ్, మా కోరిక అనుకోండి, వినతి అనుకోండి. అలాగైతే మాకు యాదవులకు న్యాయం చేకూరినట్టు అవుతుంది. అట్లాగే రాబోయే ఆ,